వేసవి కాలం దృష్ట్యా మూగజీవాలకు త్రాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా దాహం తీర్చడానికి జిల్లా అంతటా ప్రత్యేక పశువుల నీటి తొట్టెలను ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ డా వెంకటేశ్వర్ తెలిపారు. నారాయణవనం మండలం నందు తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ డ్వామా పిడి శ్రీనివాస ప్రసాద్ తో కలిసి పశువులు నీటి తొట్టె నిర్మాణాల భూమి పూజ కార్యక్రమాలు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో వేసవి కాలం దృష్ట్యా ఉపాధి హామీ పథకం నిధులతో మూగజీవాలకు తాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా పశువుల దాహం తీర్చడానికి ప్రత్యేక నీటి తొట్టెలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. జిల్లాలో 1612 నీటి తొట్టెల నిర్మాణాలు చేపట్టడం జరుగుతుందని, వాటి నిర్మాణాల కోసం ఒక్కొక్క నీటి తొట్టెకు రూ. 33,200 ఖర్చు అవుతుందని తెలిపారు. 2 వారాలలో అన్ని ప్రాంతాల్లో నిర్మాణాలను ఏర్పాటు చేసేలా పనులు పూర్తి చేయాలని డ్రామా పిడిని ఆదేశించారు.